Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 22వ భాగాన్ని వినేద్దాం. శ్రీ రెడీ అయి అద్దం ముందర కూర్చొని తనని తాను చూసుకుంటూ ఉంది. కళ్ళల్లో తెలియకుండానే నీరు జారుతూ ఉంటాయి. శ్రీ తన ప్రతిబింబంతో మాట్లాడుతూ ఉంది. ఎందుకు శ్రీ, నీకే ఎందుకు ఇలా? నాకు నువ్వు ఇష్టం లేదు అంటున్నా, నువ్వే కావాలి వస్తున్నాడు ఆ కేకే. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదంటున్నా, నువ్వే నా ఇంటి కోడలుగా రావాలి అంటున్నాడు ఆ పెద్ద మనిషి. వీళ్ళకి నా మనసుతో పని లేదు, నా ఇష్టంతో అవసరం లేదు. కేవలం వాళ్ళు అనుకుంటున్నది జరగాలి. నా కుటుంబం గురించి వీళ్ళకి ఆలోచనే లేదు. ఆ పెద్ద మనిషి నేను ఒప్పుకోకపోతే నాకు కుటుంబమే లేకుండా చేస్తా అంటున్నాడు. కొంచెం కూడా కనికరం లేకుండా ఆ పసిపిల్లల చేతుల్ని గాయపరిచాడు. ఛీ, చిన్నపిల్లల మీదే జాలి లేని ఆ పెద్ద మనిషికి నా కుటుంబం ఒక లెక్క. నేను అలా ఎప్పటికీ కానివ్వను. అతని నీడ కూడా నా కుటుంబం మీద పడనివ్వను. నా జీవితం పోతే పోయింది, కానీ నా వాళ్ళు బాగుండాలి. నేను సంతోషంగా లేకపోయినా పర్వాలేదు, కానీ నా వాళ్ళు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. ఇప్పుడు నేను చేసే పనికి నా వాళ్ళు నన్ను అసహించుకుంటారు, కానీ నాకు తప్పదు. శ్రీ, బీ స్ట్రాంగ్. అమ్మమ్మ చెప్పింది గుర్తుపెట్టుకో. సమస్య వస్తే దానికి ఎదురు తిరిగి పరిష్కారాన్ని ఆలోచించాలే కానీ భయపడి పారిపోకూడదు, వెనుకడుగు వేయకూడదు. అవును, నేను నా వాళ్ళని కాపాడుకోవాలి. ఇప్పుడు నాకున్న సమస్యకి పరిష్కారం రుద్రాన్ని పెళ్లి చేసుకోవడం. నీ ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోకు శ్రీ. ఏం జరిగినా అంతా మన మంచికే, సరేనా అని అనుకుంటూ వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ కళ్ళు తుడుచుకుని కిందికెళ్తుంది. భూపతి గారు చారి శ్రీని అలాగే చూస్తూ ఉండిపోతారు. శ్రీ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. భూపతి గారు శ్రీ దగ్గరికి వెళ్ళి, కుందనపు బొమ్మలా ఉన్నావు తల్లి ఈ చీరలో అని తల మీద చెయ్యి వేస్తారు. శ్రీ కోపంగా మొహం పక్కకు తిప్పుకుంటుంది. భూపతి గారు నవ్వి, అమ్మో నా మీద అలకే, సరేలే నీ అలకని నా కొడుకు తీరుస్తాడు, పద వెళ్దాం అని బయటికి వెళ్తాడు. శ్రీ కోపంగా అలాగే నిలబడుతుంది. భూపతి గారు వెనక్కి తిరిగి గంభీరంగా, వస్తున్నావా తల్లి అంటారు. శ్రీ సైలెంట్గా భూపతి గారు వెనకే వెళ్ళి కారు ఎక్కుతుంది. కారు రుద్ర దగ్గరికి కదులుతుంది. రుద్ర సోఫాలో డల్లుగా కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. వెనక నుంచి హాయ్ నాన్న అని మాట వినిపించి వెనక్కి తిరుగుతాడు. వెనక భూపతి గారు నవ్వుతూ నిలబడి ఉంటారు. రుద్ర వెంటనే భూపతి గారి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని ఏడుస్తాడు. ఏంట్రా ఇది, నేను కూడా నిన్ను చాలా మిస్ అయ్యాను తెలుసా, ఈరోజు నీ పుట్టినరోజు, నువ్వు ఇలా ఉండకూడదు అంటాడు. రుద్ర కళ్ళు తుడుచుకుంటూ, where is my gift dad అని అంటాడు. నీకు గిఫ్ట్ తేకుండా ఎలా ఉంటాను, కాకపోతే నీకు ఇంతవరకు ఇచ్చిన గిఫ్ట్స్ కన్నా ఇప్పుడు ఇచ్చే గిఫ్టే నీకు చాలా వాల్యూ తెలుసా అంటాడు. అవునా డాడ్, మరి ఏది నా గిఫ్ట్? భూపతి గారు చారీని పిలుస్తాడు. చారీ అక్కడికి వస్తాడు. ఏంటి డాడ్ ఇది, నా గిఫ్ట్ చూపించకుండా చారీని చూపిస్తారేంటి అంటాడు రుద్ర. చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నావు అని నవ్వుతూ, నా బంగారు తల్లి బయటికి రమ్మా అని అంటాడు భూపతి. చారీ వెనుకున్న శ్రీ బయటకొచ్చి రుద్ర ముందు నిల్చుంటుంది.
శ్రీనే నేను నీకు ఇస్తున్న గిఫ్ట్, ఎలా ఉంది నీకు, నచ్చిందా అంటాడు భూపతి. రుద్ర శ్రీని చూసిన వెంటనే చుట్టూ ఉన్నది మరిచి వెళ్ళి శ్రీని హగ్ చేసుకుంటాడు. శ్రీ అలాగే నిలబడి ఉంటుంది. భూపతి గారు దగ్గుతారు. రుద్ర తేరుకొని శ్రీని వదిలి భూపతి గారిని హగ్ చేసుకుని thank you, thank you dad, thanks a lot, నా జీవితంలో మర్చిపోలేని గిఫ్ట్ నాకు ఇచ్చారు అంటాడు. భూపతి నవ్వుతూ నా కొడుక్కి కావాల్సింది నేను ఇవ్వనా అంటాడు. భూపతి గారు రుద్రాని వదిలి మనం ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి అంటాడు. ఎందుకు డాడ్? నీ బర్త్డే కదా, అందుకే చిన్న పార్టీ అరేంజ్ చేశా, నీకు అక్కడ సర్ప్రైజ్ కూడా ఉంటుంది, లేట్ అవుతుంది, వెళ్దామా పదండి అంటాడు. డాడ్ మీరు చారి వెళ్ళండి, నేను శ్రీ మీ వెనకే వచ్చేస్తాం అంటాడు రుద్ర. ఓకే, బట్ త్వరగా వచ్చేయండి అని చెప్పి శ్రీ వైపు చూసి కళ్ళతోనే జాగ్రత్త అని చెప్పి చారిని తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే రుద్ర శ్రీని చూస్తాడు. శ్రీ తలదించుకుని నిలబడుకుంటుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్తాడు. రుద్ర వెళ్ళగానే శ్రీ కారుతున్న కన్నీటిని తుడిచేస్తుంది. రుద్ర ఒక ప్లేట్లో టిఫిన్ తీసుకుని వస్తాడు. ఆమె రుద్రాని చూస్తుంది. నాకు నీ కళ్ళు చెప్తున్నాయి నువ్వేమీ తినలేదని, అందుకే నీకు టిఫిన్ తెచ్చా అంటాడు. నాకు వద్దు అంటుంది ఆమె. రుద్ర శ్రీ మాటలు వినకుండా శ్రీకి తినిపిస్తాడు. ఆమె ఏం మాట్లాడకుండా తింటూ ఉంది. ఎందుకు డల్లుగా ఉన్నావు, నీకు నేనంటే ఇష్టం లేదు కదా, డాడ్తో ఎలా వచ్చావు అంటాడు. శ్రీకి రుద్ర అడిగిన ప్రశ్నకి పొరబోతుంది. రుద్ర కంగారుగా శ్రీ తల మీద కొట్టి నీళ్లు తాగిస్తాడు. శ్రీ మనసులో అమ్మో ఇంకా ఇలాగే ఉంటే ఈ కేకేకి డౌట్ వచ్చేలా ఉంది, ఆ పెద్ద మనిషి కెమెరాలో నన్ను చూస్తూనే ఉంటాడు, శ్రీని యాక్టింగ్ స్టార్ట్ చేయి అంటుంది. నవ్వుతూ రుద్ర వైపు చూసి నాకు నువ్వంటే ఇష్టమే అంటుంది. మరి నిన్న సాయంత్రం లేదు అన్నావు? అదా, అది అది హా, ఈరోజు నీ పుట్టినరోజు కదా, నీకు సర్ప్రైజ్ ఇద్దామని అలా చెప్పా. ఈరోజు నా పుట్టినరోజని నీకెలా తెలుసు అంటాడు. శ్రీ మనసులో బాబోయ్ వీడు ప్రశ్నలతోనే నా బ్రెయిన్ తింటున్నాడు శివయ్య, ఏంటయ్యా అది నాకెలా తెలుసు అంటే, హా నాకు అంకుల్ వచ్చి చెప్పారు. డాడ్ నీకెందుకు చెప్పారు, నువ్వు ఇక్కడే ఉన్నావని ఆయనకెలా తెలుసు? శ్రీ కోపం పీక్స్కి వెళ్ళిపోతుంది. శ్రీ టేబుల్ మీద చేతుల్ని గట్టిగా కొట్టి పైకి లేచి, ఇప్పుడేంటి నీ ప్రాబ్లం, నీకు నేను కావాలి అని వచ్చేసాక ఇంకా ఎందుకు ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నావు? నీకు ఇన్ని డౌట్స్ ఉంటే వెళ్ళి మీ నాన్నని అడుగు, అంతేకాని ఇలా నా బ్రెయిన్ తినకు, నువ్వు అసలు టిఫిన్ చేసావా అని కోపంగా అడుగుతుంది. రుద్ర లేదు అని తల ఊపుతాడు. ఇదిగో ఇలా తినకపోతే ఏమీ దొరక్క నా బ్రెయిన్ తింటున్నావా అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి ఒక ప్లేట్లో టిఫిన్ పెట్టుకుని వచ్చి రుద్రాకి ఇచ్చి తిను అంటుంది. రుద్ర నవ్వుతూ తినిపించు అంటాడు. శ్రీ చేసేదేమీ లేక రుద్రాకి తినిపిస్తూ మనసులో బతికిపోయా, లేకపోతే ఈ కేకే అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చచ్చేదాన్ని అనుకుంటుంది. రుద్ర శ్రీకి తినిపిస్తాడు. శ్రీ రుద్రాకి తినిపిస్తుంది. ఇద్దరు తిన్న తర్వాత శ్రీ రుద్ర చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని వెళ్తుంది.
ఆమె హ్యాండ్ వాష్ చేసుకుంటూ, ఆ కేకే నా గురించి ఏమనుకుంటున్నాడు, నేనేమైనా ఆన్సర్ బుక్నా అన్నీ అలా అడుగుతూ ఉన్నాడు అని చేయి కడుక్కుని వెనక్కి తిరుగుతుంది. రుద్ర శ్రీ వెనక్కి ఉండడం వల్ల శ్రీ వెనక్కి తిరిగినప్పుడు చూడకుండా రుద్రాని గుద్దుకొని కింద పడబోతుంది. రుద్ర వెంటనే శ్రీ నడుం పట్టుకొని దగ్గరకు లాక్కుంటాడు. శ్రీ వెళ్ళి రుద్రాని అతుక్కుపోతుంది. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. శ్రీ తేరుకుని వదలండి అని రుద్రాని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ రుద్ర వదలకుండా అలాగే పట్టుకుని, నువ్వు ఈ చీరలో ఎంత బాగున్నావో తెలుసా, నేను ఇలా పట్టుకుని ఉంటే నాకు ఇంకా బాగుంది అంటాడు. ఆమె విసుక్కుంటూ, మీకు బాగుండొచ్చు కానీ నాకు ఊపిరి ఆడడం లేదు, మీరు చాలా గట్టిగా పట్టుకున్నారు అంటుంది. రుద్ర శ్రీని వదులుతాడు. శ్రీ రుద్రకి దూరంగా జరిగి ఊపిరి పీల్చుకుంటుంది. మనసులో, ఈ కేకే ఏంటి, నన్ను ఏమైనా వస్తువు అనుకుంటున్నాడా, ఏదో పిల్లర్ని పట్టుకున్నట్టు ఎప్పుడు ఇలా పట్టుకుంటాడు, ఇంత గట్టిగా పట్టుకుంటే నాకు ఊపిరి ఎలా రావాలి, ఈ కేకే నిజంగానే శాడిస్ట్, ఆ పెద్ద మనిషి ఒక సైకో అనుకుంటుంది. రుద్ర చేయి కడుక్కుంటూ, ఏంటి తిట్టుకుంటున్నావా అంటాడు. శ్రీ మనసులో, అమ్మో కొంపతీసి విన్నాడా ఏంటి నవ్వుతూ, అబ్బే నేనెందుకు తిట్టుకుంటా, నేనేం తిట్టుకోలేదే అంటుంది. రుద్ర చేయి కడుక్కుని శ్రీ చీర కొంగుకు తుడుస్తాడు. ఏంటిది, ఈ చీరని ఎందుకు పాడు చేస్తున్నారు అన్నది. నీకలా అర్థమైందా అంటాడు. అవును. రుద్ర తల కొట్టుకుంటూ, సరే వెళ్దాంరా, ఇప్పటికే లేట్ అయింది అని శ్రీని తీసుకుని ఫంక్షన్ హాల్కి స్టార్ట్ అవుతారు. ఇద్దరు ఫంక్షన్ హాల్కి చేరుకుంటారు. అక్కడ చాలామంది ఉంటారు. ప్రెస్ వాళ్ళు అందరినీ ఫొటోస్ తీస్తూ ఉంటారు. రుద్ర డోర్ దిగి వచ్చి శ్రీ డోర్ తీస్తాడు. అందరూ రుద్రాని చూస్తారు. శ్రీ డోర్ దిగుతూ, నేను తీసుకుంటాను కదా, మీకెందుకు ఇంత శ్రమ అంటుంది. రుద్ర శ్రీ కళ్ళలోకి చూస్తూ, నువ్వు నాకు బాధ్యత అవుతావు కానీ ఎప్పటికీ శ్రమ అవ్వవు టీకే అని శ్రీ చేయి పట్టుకుంటాడు. ప్రెస్ వాళ్ళు ఫొటోస్ క్లిక్ చేస్తూ ఉంటారు. రుద్ర శ్రీ ఇద్దరు లోనికి వస్తారు. భూపతి గారు వాళ్ళని చూసి రుద్రాని పిలిచి కేక్ కట్ చేపిస్తాడు. భూపతి గారు రుద్రాకి కేక్ నోట్లో పెడతారు. రుద్ర భూపతి గారికి పెట్టి వెంటనే ఇంకొకటి తీసుకుని శ్రీకి పెడతాడు. ఆమె మొహమాటంగా కేక్ని చేతిలోకి తీసుకోబోతుంటే రుద్ర శ్రీ చేయి పట్టుకుని నోటి దగ్గర పెడతాడు. శ్రీ అందరినీ చూస్తూ మొహమాటంగా కేక్ని తింటుంది. భూపతి గారు స్టేజ్ పైకెక్కి మైక్ పట్టుకుని అందరినీ పిలుస్తాడు. అందరూ అలర్ట్ అయి ఆయన వైపే చూస్తారు. భూపతి పిలవగానే పార్టీకి వచ్చిన అందరికీ చాలా thanks. ఈరోజు నా కొడుకు పుట్టినరోజు, దానితో పాటు నా కొడుకు జీవితంలో ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. అదేంటంటే రేపు నా కొడుకు పెళ్ళి అంటాడు. రుద్ర శ్రీతో పాటు అక్కడున్న అందరూ షాక్ అవుతారు. ఎస్, రేపు నా కొడుకు పెళ్ళి, వాడికి ఎంగేజ్మెంట్ ఆల్రెడీ అయిపోయింది. మీకు చెబుదామనే ఈరోజు ఈ పార్టీ అరేంజ్ చేశా. Now I'm proudly announce my son mister Rudra, please come onto the stage అంటాడు. రుద్ర స్టైల్గా కోట్కి గుండి పెట్టుకుంటూ స్టేజ్ మీదకి వస్తాడు. రుద్రాన్ని చూసి అక్కడున్న అమ్మాయిలందరూ రుద్రాకి ఫ్లాట్ అవుతారు, ఒక్క శ్రీ తప్ప. రుద్ర వెళ్ళి భూపతి గారిని హక్ చేసుకుంటాడు.
ఇప్పుడు నేను నాకు కాబోయే కోడల్ని స్టేజ్ మీదకి పిలుస్తాను. తనెవరో కాదు, నా కొడుకు ప్రేమించిన ఆమె. ఆమె పేరు శ్రీ మహాలక్ష్మి. ప్లీజ్ కమాన్ అంటాడు. శ్రీ గుండె చల్లగా అయిపోతుంది. అంతమంది ముందరికి వెళ్ళటానికి భయంతో కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. రుద్ర అది గమనించి స్టేజ్ దిగి శ్రీ దగ్గరకు వచ్చి చేయి చాపుతాడు. శ్రీ రుద్రాన్ని చూసి భయంగా తన చేయి ఇస్తుంది. రుద్ర శ్రీ చేయి గట్టిగా పట్టుకుంటాడు. ఆ పట్టులో నేనున్నాను అన్న భరోసా కనిపిస్తుంది. శ్రీకి కొంచెం ధైర్యం వస్తుంది. రుద్ర శ్రీ చేయి పట్టుకుని స్టేజ్ మీదకి వెళ్తాడు. అందరూ వీళ్ళనే చూసి చూడ్డానికి జంట చాలా బాగుంది అనుకోకుండా ఉండలేకపోతారు. భూపతి శ్రీని చూపిస్తూ, తనే నాకు కాబోయే కోడలు, రేపు వీళ్ళ పెళ్లి జరుగుతుంది, అందరూ తప్పకుండా రావాలి, now enjoy the party అంటారు. అందరూ క్లాప్స్ కొడుతూ పార్టీని ఎంజాయ్ చేస్తారు. శ్రీ మాత్రం సైలెంట్గా ఉంటుంది. పార్టీ అయిపోతుంది. రుద్ర, శ్రీ, భూపతి గారు చారి ఇంటికి వస్తారు. అందరూ సోఫాలో కూలబడతారు. శ్రీ లేచి నేను వెళ్ళి మీకేమైనా తీసుకొస్తాను అని వెళ్తుంటే రుద్ర శ్రీ చేపెట్టుకుంటాడు. ఆమె రుద్రాని చూస్తుంది. రుద్ర లేచి శ్రీ కళ్ళలోకి చూస్తూ, నీకు నిజంగా నేనంటే ఇష్టమేనా అని అడుగుతాడు. భూపతి గారు శ్రీ వైపే చూస్తాడు. ఆమె భూపతి గారి వైపు చూస్తూ నాకిష్టమే అంటుంది. నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా, లేక ఎవరైనా నిన్ను బలవంతం పెట్టారా అని అడుగుతాడు. ఆమె రుద్ర వైపు చూసి ఒక చిన్న నవ్వు నవ్వి, నాకిష్టమే కేకే, నన్ను ఎవరూ బలవంత పెట్టలేదు, నాకు ఇంట్లో వాళ్ళు గుర్తుకొచ్చారు, అందుకే డల్లుగా ఉన్నా అంతే అంటుంది. అయితే వాళ్ళని కూడా పిలవచ్చు కదా? శ్రీ గట్టిగా నో అని అరుస్తుంది. లేదు రుద్ర, వాళ్ళకి ఇష్టం లేదు, అందుకే నేను పిలవను, నువ్వు కూడా ఆలోచించుకు సరేనా, నేను వెళ్ళి ఏమైనా తెస్తాను అని కిచెన్లోకి వెళ్తుంది. భూపతి గారు పైకి లేస్తూ అయితే నువ్వు హ్యాపీనా అంటాడు. రుద్ర నవ్వుతూ భూపతి గారిని గట్టిగా హగ్ చేసుకుని చాలా చాలా సంతోషంగా ఉన్నాను డాడ్ అంటాడు. నువ్వెప్పుడు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, దానికోసం నేను ఎంత దూరమైనా వెళ్తానన్నా అంటాడు. నాకు తెలుసు డాడ్. ఇంతలో శ్రీ కాఫీ తీసుకుని వీళ్ళ దగ్గరకు వస్తుంది. భూపతి కాఫీ తాగుతూ, రుద్ర మేము వెళ్తున్నాం, రేపు పెళ్ళి కాబట్టి మీరు రెస్ట్ తీసుకోవాలి, నేను ఆల్రెడీ అన్నీ షాపింగ్ చేసి నీ రూమ్లో పెట్టేశాను, ఇంకా మేము వెళ్తాం అని లేస్తాడు. రుద్ర ఓకే డాడ్ అంటాడు. శ్రీ, భూపతి, చారి రుద్రాకి చెప్పి ఇంటికి వెళ్ళిపోతారు. శ్రీ ఇప్పుడు త్వరగా పడుకో, రేపు త్వరగా లేవాలి సరేనా అని చెప్పి వెళ్ళిపోతాడు భూపతి. అంకుల్ మీరు ఇంకొకసారి ఆలోచించండి, నేను మీకు కరెక్ట్ కాదు అంటుంది. చూడు శ్రీ, నేను ఏది అంత త్వరగా నమ్మను, ముందు నిన్ను కూడా ఒప్పుకోలేదు, కానీ నేను 2 ఏళ్ల దగ్గర నుంచి చూశాక నువ్వేంటో తెలుసుకున్నాను. నీ వాళ్ళ కోసం నువ్వు ఎంత దూరమైనా వెళ్తావు, రుద్రాకి తోడుగా ఉంటావు, అందుకే పట్టుబట్టి నిన్నే నా కోడలుగా చేసుకుంటున్నాను. నేను ఏది చేసినా బాగా ఆలోచించే చేస్తా, నా నిర్ణయం మాత్రం ఫైనల్, ఇంకా నువ్వు వెళ్ళు తల్లి అంటాడు. శ్రీ రూమ్లోకి వెళ్ళి, నా జీవితం నా చేతుల్లో ఈ రోజు మాత్రమే ఉంటుందా, ఇక ఉండదా అని ఏడ్చుకుంటూ వెళ్ళి పడుకుంటుంది. తెల్లవారుతుంది. కొంతమంది శ్రీని లేపుతున్నారు. శ్రీ లేచి వాళ్ళని విచిత్రంగా చూస్తూ ఉంది. వాళ్ళు శ్రీని చూసి, పెళ్ళికూతురివే అయ్యండి, ఇంతసేపు పడుకున్నావేంటి అంటారు. శ్రీకి గుర్తుకొస్తుంది ఈరోజు తన పెళ్ళి అని. మనసులోనే చాలా బాధపడుతోంది. వాళ్ళు శ్రీని తీసుకుని వెళ్ళి పసుపు రాసి నీళ్లు పోస్తారు.
ఇలా అన్నీ చేసి పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. శ్రీని రెడీ చేసి బయటికి తీసుకుని వెళ్తారు. ఆమెను చూసిన భూపతి గారు చాలా సంతోషిస్తారు. అందరూ కళ్యాణ మండపానికి వెళ్తారు. మండపం చాలా అందంగా రెడీ చేస్తుంటారు. పంతులు శ్రీతో పూజ చేయిస్తారు. శ్రీ అదేమీ పట్టించుకోకుండా ఒక మరబొమ్మలాగా వాళ్ళు చెప్పినవన్నీ చేస్తూ ఉంటుంది. తర్వాత శ్రీకి చీర మార్చమని చెప్తారు. వాళ్ళు శ్రీని తీసుకుని వెళ్ళి రెడీ చేస్తారు. ప్రస్తుతం తలుపు కొట్టే చప్పుడు వినిపించడంతో శ్రీ తన ఆలోచనల నుంచి ఈ లోకంలోకి వస్తుంది. తన కళ్ళల్లో వస్తున్న కన్నీటిని తుడుచుకుని వెళ్ళి డోరు తీస్తుంది. ఎదురుగా భూపతి గారు, ఇంకొంతమంది ఆడవాళ్ళుంటారు. ఒక ఆమె, ఏమ్మా ఇంతసేపు తలుపు కొడుతుంటే తీయకుండా ఏం చేస్తున్నావు అంటుంది. అది ఇటు రెడీ అవుతున్నాను అంటుంది శ్రీ. సరే ముహూర్తం టైం అయింది, తను తీసుకురండి అని చెప్పి వెళ్ళిపోతారు భూపతి. శ్రీని వాళ్ళు పెళ్లి పీటల మీదకి తీసుకుని వస్తారు. రుద్ర పూజ చేస్తూ శ్రీని చూసి స్టాచ్యూలాగా అలాగే ఉండిపోతాడు. ఎరుపు రంగు బంగారు పట్టు చీరతో, ఒళ్ళంతా నగలతో, చేతిలో పారాణితో, బుగ్గన చుక్కతో ఎంతో ముద్దుగా అందంగా మెరిసిపోతూ చేతిలో కొబ్బరి బొండం పట్టుకుని నడుచుకుంటూ వస్తున్న శ్రీని చూసి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరిచి అలాగే ఉండిపోతాడు. పంతులు గారు పిలుస్తున్నా వినిపించుకోడు. శ్రీ వచ్చి రుద్ర పక్కన కూర్చుంటుంది. రుద్ర అలాగే చూస్తున్నాడు. పంతులు రుద్రాని కదిపి, నాయనా నువ్వు తాళి కట్టినప్పటి నుంచి నీ భార్య నీ దగ్గరే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు, ముందు పూజ చేయి నాయనా అంటారు. రుద్ర తేరుకుని నవ్వి పూజ చేస్తాడు. భూపతి గారు వాళ్ళని చూసి చాలా ఆనందపడతాడు. శ్రీ మాత్రం కన్నీటిని బయటికి రానికుండా కళ్ళు మూసుకుని తలదించుకుని ఉంటుంది. ఇద్దరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఆమె బాధ పెరిగిపోతూ ఉంటుంది. రుద్ర ఎవ్వరూ చూడకుండా శ్రీతో చిన్నగా, నువ్వు ఈ చీరలో చాలా అందంగా ఉన్నావు టీకే అని అంటాడు. ఆమె కళ్ళు మూసుకొని అలాగే ఉంటుంది. ఏంటి శ్రీ, నువ్వు కూడా ఎంత సిగ్గుపడతావా, కనీసం నన్ను కూడా చూడకుండా అంత సిగ్గా అని నవ్వుతాడు. శ్రీ గట్టిగా చీరని పట్టుకుని తన బాధని కంట్రోల్ చేసుకుంటోంది. పంతులు గారు మంత్రాలన్నీ చదివి ముహూర్తం సమయం ఆసన్నమవడంతో రుద్రాకి తాళిచ్చి కట్టమంటారు. రుద్ర తాళిని తీసుకొని శ్రీకి కట్టడానికి లేచి ముందుకు వంగుతాడు. శ్రీ ఇంకా తన బాధని ఓర్చుకోలేక కళ్ళు తెరిచి తల పైకెత్తి కళ్ళ నీళ్లతో రుద్రాని చూస్తుంది. రుద్ర శ్రీని చూస్తాడు. శ్రీ కంటి నుంచి నీరు కారుతూ ఉంటుంది. రుద్ర శ్రీ మెడలో మూడు ముళ్ళు వేసి మోకాళ్ళ మీద కూర్చుని శ్రీ చేయి పట్టుకుని కళ్ళలోకి చూస్తూ, నీకు మాటిస్తున్నాను టీకే, నీ చేయి నేను జీవితంలో వదలను, ఒకవేళ వదలాలంటే అది నా ప్రాణం పోవాలి అని చెప్పి శ్రీ నుదుటి మీద ముద్దు పెడతాడు. అది చూసి అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయి ముక్కున వేలేసుకుంటారు. తర్వాత తేరుకొని అందరూ సంతోషపడతారు. ఆమె అలాగే కళ్ళు మూసుకుని కూర్చుని ఉంటుంది. తర్వాత ఇద్దరు ఏడడుగులు వేస్తారు. పెళ్లి తంతు మొత్తం సవ్యంగా జరిగిపోతుంది. రుద్ర శ్రీలు ఇద్దరు భూపతి గారి కాళ్ళకి నమస్కరిస్తారు. శ్రీ కన్నీళ్లు భూపతి గారి కాళ్ళ మీద పడతాయి. ఆయన ఇద్దరిని పైకి లేపి రుద్రాన్ని చూస్తూ, ఎప్పుడు సంతోషంగా ఉండండి అంటాడు. శ్రీ కోపంగా ఆయన్ని చూస్తూ ఉంది. చక్రధర్ గారు శ్రీని చూసి చిన్నగా నవ్వుతారు. అందరూ భోజనాలు చేసి విషెస్ చెప్పి వెళ్ళిపోతారు. భూపతి గారు కొత్త దంపతుల్ని ఇంటికి తీసుకుని వస్తారు. అందరూ ఫ్రెష్ అవ్వడానికి ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు.
శ్రీ గదిలోకి వెళ్ళి అద్దం ముందర కూర్చొని తన మెడలో ఉన్న తాళిని చూసి ఏడుస్తూ ఉంది. దాన్ని చేతిలోకి తీసుకుని, నా అంగీకారం లేనిదే నా మెడలోకి వచ్చావు, ఇప్పుడు నిన్ను ఏం చేయాలి అని ఏడుస్తూ ఉంది. ఇంతలో బయట గట్టిగా మాటలు వినపడడంతో వెళ్ళి ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. తన గది బయట ఉన్న వాళ్ళని చూసి శ్రీ షాక్ అవుతుంది. శ్రీ షాక్లోని వాళ్ళని చూస్తూ, దీపు, మను, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. దీపు, మను ఇద్దరు కోపంగా శ్రీ దగ్గరకు వస్తారు. రుద్ర, భూపతి, వంశీ, అశోక్, చారి వీళ్ళని చూస్తూ ఉంటారు. మను కోపంగా, ఏంటి ఇది, అసలు ఏం జరుగుతుంది అంటుంది. శ్రీ కూల్గా, ఏం జరుగుతుంది? దీపు ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు అంటుంది. నేను అదే అంటున్నానే అంటుంది శ్రీ. నీ తెలివి ఇప్పుడు చూపించకో. నేనేం చూపించా? దీపు గట్టిగా, శ్రీ నీకేమైనా పిచ్చా? ఎవరికీ చెప్పకుండా పెళ్ళి ఎలా చేసుకుంటావు? మరి ఏమీ కానట్టు ఇంత కూల్గా ఎలా మాట్లాడుతున్నావు అంటుంది. ఇందులో టెన్షన్ పడ్డానికి ఏముంది? టెన్షన్ ఏముందా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? ఇంత సడన్గా మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా పెళ్ళి ఎలా చేసుకున్నావు? అంత అవసరం ఏమొచ్చింది అంటుంది మను. ఇందులో ఏముంది? నాకు ఇష్టమైందే నేను చేశాను. నీకు రుద్ర అంటే ఇష్టం లేదని నిన్ననే చెప్పావు. ఈరోజు కూడా మాకు కూడా చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు. అసలు ఏం జరిగింది అంటుంది దీపు. చెప్పు శ్రీ, వీళ్ళు నిన్నేమైనా భయపెట్టారా? నువ్వు ఇంత పెద్ద విషయాన్ని ఇంత లైట్గా ఎలా తీసుకుంటున్నావు? ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఏమైపోతారో ఆలోచించావా? కనీసం మాకు కూడా చెప్పాలనిపించలేదా అంటుంది మను. శ్రీ కోపంగా, స్టాప్ it. అసలు మీరు ఎవరు? నా పర్సనల్ విషయాలు మీకు చెప్పడానికి మీకు ఏ హక్కు ఉందని నన్ను ఇలా అడగడానికి? మీరు నాకు జస్ట్ ఫ్రెండ్స్, మీ లిమిట్స్లో మీరుండండి. నా లైఫ్ నా ఇష్టం, నేను ఎలాగైనా చేసుకుంటా, అడగడానికి మీరెవరు అంటుంది. ఏంటి శ్రీ నువ్వు మాట్లాడేది? మనం ఒకరి ప్రాబ్లమ్స్ ఒకరు షేర్ చేసుకుని సాల్వ్ చేసుకుంటాం కదా అంటుంది మను. అది అప్పుడు, ఇప్పుడు నేను మిస్సెస్ శ్రీ రుద్రాని, ఇప్పుడు నేను కోటీశ్వరాలని. మీలా మిడిల్ క్లాస్ వాళ్ళతో నాకు ఇప్పుడు పని లేదు. మీరు ఇప్పుడు నాకు ఫ్రెండ్స్ కాదు, చెప్పాలంటే మీరు ఎవడో కూడా నాకు తెలీదు అని మాట్లాడుతుండగానే దీపు శ్రీ చెంప మీద కొడుతుంది. రుద్ర దీపు వైపు కోపంగా వెళ్తుంటే వంశీ ఆపుతాడు. శ్రీ కళ్ళు మూసుకొని సైలెంట్గా నిలబడి ఉంటుంది. దీపు కోపంగా, ఏ నీ చెయ్యి లెగడం లేదే, నన్ను కనీసం చూడ్డానికి భయపడుతున్నా? ఏ ఇది నా ప్లేస్లో ఎవరైనా ఉంటే ఈ పాటికి వాళ్ళ చెంప పగిలేది. నన్ను ఎందుకు కొట్టడం లేదు? ఎందుకో నేను చెప్పనా? నేను నీ ఫ్రెండ్ని కాబట్టి. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ నేను నీ ఫ్రెండినే అంటున్నాను కాబట్టి. మాకు చిన్న గాయం అయితే తట్టుకోలేని దానివి నువ్వు మమ్మల్ని చీప్గా చూస్తున్నావు అంటే మేము నమ్మాలా? నీకు లేకపోయినా పర్వాలేదు, పక్కన వాళ్ళు కడుపు నిండాలనుకునే నువ్వు ఇప్పుడు కోటీశ్వరాలని తలపొగరు వచ్చిందంటే మేము నమ్మాలి. నువ్వు మారావు అనే మాట మేము నమ్మాలా? మా ప్రాణం పోయినా నువ్వు మారవంటే మేము నమ్మం. ఇప్పుడు కూడా చెప్తున్నాను విను, నువ్వు ఈ డెసిషన్ తీసుకుంది కూడా మా కోసమేనని నేను అంటున్నాను. ఎందుకంటే నీ గురించి నువ్వు ఎప్పుడూ ఆలోచించలేదు, ఎప్పుడు మా కోసం మాత్రమే ఆలోచించావు. ఇప్పుడు కూడా అదే అయి ఉంటుంది.
బాధగా, చెప్పు శ్రీ, అసలు ఏం జరిగిందో చెప్పవే అంటుంది. శ్రీ తన బాధంతా గుండెలోనే దాచుకుని ఎర్రబడిన కళ్ళతో దీపు మనుని చూస్తుంది. చూడండి, నేను రుద్రాన్ని ప్రేమిస్తున్నాను, కానీ మీకు ఈ విషయం చెప్పలేదు. ఎందుకంటే మీరు మా వాళ్ళకి చెప్తారేమో అని భయంతో మీకు చెప్పలేదు. ఇప్పుడు మా వాళ్ళు నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, అందుకే వాళ్ళకి చెప్పకుండా నేను పెళ్లి చేసుకున్నాను. ఇది నా లైఫ్, దయచేసి నా లైఫ్లోకి మీరు రాకండి. ఈరోజు నా పెళ్లి రోజు, నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. మీరు వచ్చి దాన్ని చెడగట్టకండి. ఇంకా మీరు వెళ్ళండి. మీలాంటి వాళ్ళు నా ఫ్రెండ్స్ అని చెప్తే నా పరువు పోతుంది, ముందు వెళ్ళిపోండి అని మొహం తిప్పుకుంటుంది. నువ్వు చెప్పవు అని మాకు అర్థమైంది. నువ్విప్పుడు పెద్దింటి కోడలివి కదా, ఆ మాత్రం పొగరుంటుందిలే. నీకు మాలాంటి వాళ్ళతో పని లేదు, మాకు నీతో అవసరం లేదు, మేం వెళ్తాం అని దీపు చేయి పట్టుకుని తీసుకుని వెళ్తుంది మను. దీపు ఆగి వెనక్కి తిరిగి, మమ్మల్ని అన్నట్టే మీ వాళ్ళని అనకు శ్రీ, వాళ్ళు తట్టుకోలేరు. వాళ్ళకి ఇవేవీ తెలియక ఇప్పుడు కూడా నువ్వు వస్తావన్న ఆశతో వాళ్ళు నీకోసం చూస్తున్నారు. కనీసం వెళ్ళి వాళ్ళని మాట్లాడించిరా శ్రీ. మాలాంటి మిడిల్ క్లాస్ ఫ్రెండ్స్ ఇక ఎప్పుడు నీ దగ్గరికి వచ్చి నీ పరువు తీయం. డిస్టర్బ్ కూడా చేసినందుకు సారీ మేడం అని కోపంగా రుద్రాన్ని చూసి వంశీని అశోక్ని తీసుకుని వెళ్ళిపోతారు. శ్రీ ఎవరిని చూడకుండా వెంటనే తన గదికి వెళ్ళి డోరు వేసుకుని బెడ్ మీద పడుకుని ఏడుస్తూ, నన్ను క్షమించండి, మీరు నాకు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. మిమ్మల్ని చాలా తక్కువ చేసి మాట్లాడాను, నన్ను క్షమించండి. మీ ఫ్రెండ్ అవ్వడానికి నాకు ఇప్పుడు అర్హత లేదు. మిమ్మల్ని నేను చాలా బాధ పెట్టాను, కానీ మనసులో నేను దానికంటే ఎక్కువే బాధపడ్డాను, నన్ను క్షమించండి అని ఏడుస్తూ అలాగే ఉండిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.